నమస్కారం. మన Nature Meditation Channel NMC ఛానల్కి మీకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మన NMC ఛానల్లో నేను ఒక మంచి టాపిక్తో మీ ముందు వచ్చానన్నమాట. ఆ టాపిక్ ఏంటంటే పూజ, స్తోత్రం, జపం, ధ్యానం. ఇందులో ఈ నాలుగిట్లో ఏది విశిష్టమైనది, అంటే దేనివల్ల ఫలితం ఎక్కువ ఉంటుంది, ఏది ఎక్కువ మనకి ఉపయోగపడుతుంది అని నాకు ఇన్నర్లో నుంచి వచ్చిన క్వశ్చన్ మార్క్ అనమాట. నాకు వచ్చిన ఇన్నర్లో నుంచి వచ్చిన క్వశ్చన్ మార్క్కి జవాబుగా నేను నాకున్న ఈ ఆత్మ జ్ఞానంలో మీ అందరికీ పంచడం కోసం ఇప్పుడు ఈ సమయంలో మన NMC స్టూడియోకి రావడం అయితే జరిగింది. ఓకే ఫ్రెండ్స్, మరి ముందుగా మనకి ధ్యానాన్ని పరిచయం చేసిన బ్రహ్మర్షి పితామహ పత్రి గారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే నేను ధ్యానంలోకి రావడానికి ప్రత్యక్షంగా మా తల్లిదండ్రులు కారణం కాబట్టి మా తల్లిదండ్రులైన గుప్తా గారు, అన్నపూర్ణ గారికి ధన్యవాదాలు. అలాగే పరోక్షకంగా మా రవీంద్ర సారు కనిగిరి గ్రామం నుంచి కాబట్టి వారికి కూడా ఒకసారి పేరు పేరున ధన్యవాదాలు, శతకోటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ టాపిక్లోకి అయితే వెళ్దాం ఫ్రెండ్స్. మరి మన Nature Meditation ఛానల్లో ఈరోజు నేను అనుకున్న టాపిక్ ఏంటి? పూజ, స్తోత్రం, జపం, ధ్యానం. ఓకే, ఈ నాలుగు కదా. ఏది విశేషమైంది, ఏది గొప్పది అనే టాపిక్ కదా. ఓకే, చూద్దాం ఫ్రెండ్స్. నేను ఒకటి చెప్తున్నాను, అందరూ కూడా క్లారిటీగా ఆలకించండి. ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా జాగ్రత్తగా ఆలకించాల్సిన వీడియో ఇదన్నమాట. ఓకే, మనకి పూజ అనేది గొప్పదని కాదు, చెడ్డదని నేను అన్ను. ఓకే, మనం అందరం కూడా ప్రాపంచికంలో చేసేది ఫస్ట్ పూజ. పూజ అంటే మనకి చాలా కావాలండి. ఎలాగా అగ్గిపెట్టి కావాలి, మళ్ళీ దాంట్లో మంచి బ్రాండా కాదా, అగరబత్తి కావాలి, అది మంచి కంపెనీయా కాదా, మంచి వాసన వస్తుందా లేదా, కొబ్బరికాయ కావాలి, కొబ్బరికాయలో పువ్వు వస్తేనేమో అదృష్టం అని, కొబ్బరికాయ కుళ్ళిపోతే ఆ రోజు ఏదో నీకు దురదృష్టం జరుగుద్దని, ఇలాంటివి ఎన్నో ఆచారాలు ఉంటాయి కదా. అలాగే పొద్దున్నే స్నానం చేసి పూజ చేయాలి అనేది ఒక రూలు కదా. అలాగే ఎన్నో మంత్రాలు, ఎన్నో ఎన్నో మంత్రాలతో కూడుకున్నది ఈ పూజ. ఓకే, లక్ష లక్ష పూజలు చేస్తే మనకి స్తోత్రంతో సమానం అని అంటారు. ఓకే, ఎందుకని మనం చాలా చోట్ల, ఎన్నో చోట్ల లక్షపత్రితో పూజలు చేస్తారు. లక్ష పత్రి అంటే, పత్రి అంటే ఆకులు, 1,00,000 ఆకులతో పూజ అనేది జరుగుతుంది కాబట్టి 1,00,000 పూజలు చేస్తే ఒక స్తోత్రంతో సమానం. ఓకే, అంటే 1,00,000 మంత్రాలు పైగా, 1,00,000కు పైగా మంత్రాలు చదవాలి.
దేవుణ్ణి పూజ చేయాలంటే. ఓకే, ఇది పూజకి. ఓకే, స్తోత్రాన్ని విషయానికి వస్తే ఇప్పుడు పూజకి ఎన్నో మంత్రాలు ఉన్నాయి, ఎన్నో పుస్తకాలు కానీ ఎన్నో కావాలి. కానీ అదే విషయానికి వస్తే స్తోత్రానికి అంటే స్తోత్రానికి 30 పేజీలు ఉంటుంది గట్టిగా పుస్తకం. దానికి మనం నియమనిష్టాలు ఉండవు, కానీ స్నానం చేసి ఇవన్నీ చెయ్యాలి కాబట్టి ఆ స్నానం చేసి ఆ పుస్తకం చదివితే అయిపోతుంది. పువ్వులతో పని లేదు, కొబ్బరికాయతో పని లేదు, వీటితో ఇంక వేరే వాటితో పని లేదు మనకి. ఓకే, ఇది స్తోత్రం అంటే. ఇప్పుడు శ్రీరామ స్తోత్రం ఒకటి ఉంటుంది, లలిత సహస్రనామ స్తోత్రం ఒకటి ఉంటుంది, అలాగే వివిధ స్తోత్రాలు ఉంటాయి. ఓకే, అంటే ఈ లక్ష పూజల కన్నా సింపుల్ ప్రాసెస్ ఏంటంటే స్తోత్రం చదివితే సరిపోద్దని అంటారు. ఓకే, స్తోత్రం అనేది కూడా మంచిదే. ఎలాగంటే ఇప్పుడు ప్రతి ఒక్కరికి కూడా ఒక స్టేజ్ ఆఫ్ లెవెల్ ఉంటుంది కదా. ఇప్పుడు చదువుకునేవాడికి చూడండి, స్కూల్లో ఎల్కేజీ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు ఒక స్టేజ్, ఫిఫ్త్ నుంచి 10th వరకు ఒక స్టేజ్, 10th నుంచి పైకి వెళ్ళే వాళ్ళకి ఇంకో స్టేజ్ అంటూ అలాగే స్టేజెస్ ఉంటాయి కదా, అలాగనమాట. ఓకే, ఇప్పుడు ఇలాగ స్తోత్రంలోకి వచ్చేసరికి ఈ ఎన్ని స్తోత్రాలు ఉంటాయంటే అవి ఒక 10 లక్షల స్తోత్రాలు ఉంటాయి. ఓకే, ఈ 10 లక్షల స్తోత్రాలు నాకు అన్నీ తెలియవు, ఇందులో కొన్ని తెలుసు. ఓకే, ఈ 10 లక్షల స్తోత్రాలని ఏ స్తోత్రం పుస్తకం తీసుకున్నా సరే 30 పేజీలు మించి ఎక్కువ ఉండదు. ఓకే, అలాగే సింపుల్ ప్రాసెస్ అనమాట అది. పూజకి ఇంత కష్టం ఉంటుంది, ఆ దేవుడి బొమ్మ పెట్టుకోవాలి, ఆ దేవుడి బొమ్మ ముందు కూర్చుని ఇవన్నీ చెయ్యాలి అన్న రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అందులో ఉంటాయి. కానీ స్తోత్రం విషయానికి వచ్చేసరికి ఇవేమి ఉండవు స్వామి. ఓకే, ఇవన్నీ అక్కర్లేదు. నువ్వు మంచం మీద కూర్చోకూడదు అని ఒక రూల్ ఉంటుంది, కింద కూర్చుని చదవాలనేసి స్తోత్రం విషయానికి వచ్చేసరికి ఒక రూల్ ఉంటుంది. ఓకే, నెక్స్ట్ జపం. జపం అంటే జపంలో ఒకటే మంత్రం ఉంటుంది. ఓకే, మంత్రం విషయానికి రండి. మంత్రం ఒక రుద్రాక్ష తీసుకుంటారు, 108 సార్లు చదవాలంటారు. ఇప్పుడు ఓం నమ శివాయ అనేదైనా, లేకపోతే మీకు ఇష్టమైనది, సారీ, మీకు ఇష్టమైన దేవుణ్ణి నామాన్ని తలుచుకున్నప్పుడైనా ఇలాగా ఒక 108 సార్లు చదవాలంటారు, అది జపం. ఓకే, చాలా మంది ఎన్నిసార్లు అయినా చేసుకోవచ్చు, ఎంత ఖాళీ ఖాళీ కూర్చుని ఇలా రుద్రాక్ష అంటూ ఓం నమ శివాయ ఓం నమ శివాయ అంటూ ఇలాగ రుద్రాక్షతో లెక్కెడుతూ 108 పూర్తి చేసుకుంటారు. రైట్, అది స్తోత్రం, అది జపం. కోటి జపాలు చేస్తే ధ్యానంతో సమానం. ఓకే, చూడండి, 1,00,000 పూజలు చేస్తే స్తోత్రంతో సమానం, 10 లక్షల స్తోత్రాలు చేస్తే జపంతో సమానం. కానీ కోటి జపాలు చేయాలన్నమాట ధ్యానంతో సమానం అవడానికి. ఓకే, కోటి జపాలు అనేది చేస్తేనే మనకి ధ్యానంతో సమానం. ఇది ప్రతి ఒక్కరు నోట్ చేసుకోవాల్సిన మెయిన్ పాయింట్ అన్నమాట. ప్రతి ఒక్కరు బాగా రాసుకోండి, కోటి జపాలు చేస్తే ధ్యానంతో సమానం. ఇప్పుడు మనకి ధ్యానంలో ఏముంది? శ్వాస మీద ధ్యాస పెట్టడం, మన మనసుతో మనం అనుసంధానమై ఉండడం అనేది మెయిన్ పాయింట్. ఓకే, ఇప్పుడు ధ్యానంలో కూర్చునేటప్పుడు మనతో మనం ప్రయాణిస్తాం, మనకి వేరే వాటితో పని లేదు, మనకి ఏ నామంతో పని లేదు, ఏ మంత్రంతో పని లేదు, ఏ రూపంతో పని లేదు, ఎవరిని తలుచుకోనక్కర్లా, మనతో మనం ప్రయాణం చేయడమే ఈ ధ్యానం అంటే. ఇది చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్. దీనికి స్నానం చేసే కూర్చోవాలి, బ్రహ్మముహూర్తంలోనే చేయాలి, మిగతా ముహూర్తంలో చేయకూడదు, తిన్న తర్వాత అసలు కూర్చోకూడదు, ఇలాంటి నియమ నిష్టాలంటూ ఏమీ లేవు. తిన్న తర్వాత కూర్చోవద్దని కొంతమంది అంటారు, ఎందుకంటే అప్పుడు దాకా కడుపు నిండా తిన్న తర్వాత కూర్చుంటే గమ్మున నిద్రలో జారుకుంటారనేసి వాళ్ళు కొంతమంది గురువులు చెప్తారు తప్ప అందులో తప్పేం కాదు. కానీ తిన్న తర్వాత కూడా కూర్చోవచ్చు ధ్యానంలో. ఓకే, మంచం మీద కూర్చోవచ్చు, కుర్చీలో కూర్చోవచ్చు, కింద కూర్చోవచ్చు. మంచం మీద కానీ కింద కానీ కూర్చునేటప్పుడు బాసిమట్టం వేసుకుని చేతుల్లో చేతులు పెట్టుకుని కళ్ళు మూసుకుని మన శ్వాసను గమనిస్తూ ఉండాలి. ఇక్కడ ఏంటంటే మనం పూజ చేసేటప్పుడు మనకు ఆలోచనలు రావు, ఎందుకంటే మన నోరు మంత్రాలు చదువుతూ దాంట్లో బిజీ ఉంటుంది, మన బుర్ర కూడా మంత్రం మీదే దృష్టి ఉంటుంది. ఓకే, నెక్స్ట్ స్తోత్రం అయినా సరే ఆ స్తోత్రం చదివేటప్పుడు మన బ్రెయిన్ మన నోరు రెండు బిజీగా ఉంటాయి. జపం చేసేటప్పుడు కూడా అంతే, నోరు బ్రెయిన్ బిజీగా ఉంటాయి. కానీ ధ్యానం చేసేటప్పుడు ఈ రెండు ఖాళీ అవుతాయి కాబట్టి మనకి ఆలోచనలు అనేవి రావడం మొదలవుతుంది మాస్టర్స్. అర్థమైందా? మనకి ఈ ఆలోచనలు వస్తున్నాయి కదా అని చెప్పి మనం ధ్యానం చేయడం కళ్ళు తెరిచేస్తే ధ్యానం చేయడం మానేసి ఉపయోగం లేదన్నమాట. ఇప్పుడు చాలా మంది పూజ చేస్తూ మధ్యలో మంత్రం ఆగితేనే అపశకనం అంటూ ఇలాగా లెంపలేసుకోవడం అలాంటివి చేస్తారు కదా. మరి అలాంటిది ధ్యానంలో కూర్చుని ఆలోచనలు వచ్చినాయి అని చెప్పి కళ్ళు తెరిచేస్తే మీకు వచ్చిన ప్రయోజనం ఏంటి? లేదు కదా. మనకి ఈ కోటి ధ్యానాలు కనుక మనం చేయగలిగితే మనకి సాక్షాత్ ఆ లయకారుడితో అనుసంధమైనట్టు అన్నమాట. ఇది పూజకి, స్తోత్రానికి, జపానికి, ధ్యానానికి ఉన్న మెయిన్ 4 పాయింట్లు. ఓకే, ఇప్పుడు ఇందులో ఏది విశిష్టమైనది అన్న పాయింట్ మీదకి నేను వస్తున్నా. ఈ 4 విశిష్టమైనవే నా దృష్టిలో, కానీ అత్యంత విశిష్టమైనది ఏది అంటే ధ్యానం అని నేను అంటా. ఎందుకంటే వీటికి ఉన్న రూల్స్ రెగ్యులేషన్స్ ధ్యానానికి వచ్చేసరికి ఉండదు. ఓకే, మిగతా మూడు వాటికి ఉన్న రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ధ్యానానికి వచ్చినప్పటికి ఉండవు. ఓకే, నెక్స్ట్ మంత్రాలు చదవాలి, విగ్రహం పెట్టుకోవాలి. విగ్రహం అనేది మనం ఎవరి విగ్రహం మనం పెట్టుకోని అక్కర్లేదు ధ్యానంలో. ఎందుకంటే మనతో మనం అనుసంధానం అవడం అనేది ధ్యానం. భగవద్గీతలో కూడా చెప్పారు, అలాగే బైబిల్లో చెప్పారు, ఖురాన్లో చెప్పారు, అలా చాలా చోట్ల చెప్పారు. మీరు చక్కగా ధ్యానం చేసుకోండి అనేసి. ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస. కేవలం మన శ్వాసను మనం గమనించుకోవడమే ధ్యానం అంటే. ఇలాగా మన శ్వాసతో మనం అనుసంధానం అవ్వడం, మన మనసుతో మనం అనుసంధానం అవ్వడం, మన బుర్రలో ఉన్న ఆలోచనల్ని జీరో చేసే ప్రాసెస్సే ఈ ధ్యానం అన్నమాట. ఓకే, మీరు పూజ చేస్తే మీ ఆలోచనలు జీరో అవ్వండి. ఓకే, పూజ చేసి ఇంటికి వెళ్ళిన తర్వాత పూజ ఎంత బాగా జరిగిందని గంట సేపు అలా ముచ్చట్లు పెడతారు. ఓకే, అది ఆ ఆలోచనలన్నీ ఏమవుతాయి, మళ్ళీ బుర్రలోకి వెళ్తాయి. ఓకే, అలాగే స్తోత్రం చదివినప్పుడు కూడా ఇంట్లో వాళ్ళతో చెప్పి కూడా, అమ్మ నేను ఇంత బాగా చదివాను స్తోత్రం, నన్ను ఇలా మెచ్చుకున్నారు అలా మెచ్చుకున్నారు అంటూ అది చెప్తాం. ఇలా ఆ ఆలోచనలు ఎక్కడికి వెళ్తాయి, మళ్ళీ బుర్రలో ఉండిపోతాయి. మళ్ళీ స్తోత్రం చదివేటప్పుడు ఆ ఆలోచనలు బుర్రలో నుంచి తీలేవు. పూజ చేసేటప్పుడు కూడా ఆ ఆలోచనలు ఏమైనా ఉంటే బుర్రలోంచి తీలేవు అన్నమాట. అలాగే జపం చేసేటప్పుడు అంతే, అక్కడ కొంచెం ఆలోచనలు కొంచెం కొంచెం తగ్గుతాయి, మొత్తం తగ్గిపోతాయి నేను అన్ను. జపం చేసేటప్పుడు ఆలోచనలు అనేవి కొంచెం కొంచెంగా తగ్గుతాయి. కానీ ధ్యానం చేస్తే మాత్రం కంపల్సరీగా ప్రతి ఒక్క ఆలోచన కూడా జీరో అయిపోతుంది అనమాట. ఇది మెయిన్ పాయింట్. అందుకే ధ్యానం అత్యంత విశిష్టమైనది అని నేను అంటున్నాను. ఓకే, ధ్యానం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటంటే, నీ గురించి నువ్వు తెలుసుకుంటావు, నీలో ఉన్న తప్పులేంటో నువ్వు నేర్చుకుంటావు, నువ్వేం సరిదిద్దుకోవాలో నువ్వు నేర్చుకుంటావు. ఇవన్నీ కూడా నీకు ధ్యానం ద్వారానే ఉపయోగపడతాయి. పూజల ద్వారా కానీ, మంత్రాలు స్తోత్రాల ద్వారా కానీ, జపాల ద్వారా కానీ ఉపయోగపడవు. ఇది మెయిన్ కాన్సెప్ట్ అన్నమాట. ఓకే, ఇవి అందరూ కూడా చాలా నీట్గా ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. ఎందుకంటే ధ్యానం అనేది ఎంత ఇంపార్టెంట్ అంటే ప్రతి ఒక్కరికి ధ్యానం ఎంతో గొప్పది. ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస. మనం శ్వాసని గమనిస్తూ మన మనసుని కానీ, మనతో అనుసంధానం అవడం కానీ, మన గురించి మనం తెలుసుకోవడం కానీ జరుగుతుంది. కాబట్టి ధ్యానం అనేది నేను బాగా గొప్పది అని చెప్తున్నా. మిగతావి గొప్పవి కాదు అని నేను చెప్పట్లే, అన్నీ గొప్పవే, కానీ అన్నిటి మించిన గొప్పది ధ్యానము. ఓకే, ఇప్పుడు నువ్వు పూజ చేస్తే ఆ పూజ వరకే నీ ఆలోచన ఉంటుంది, కానీ నువ్వు ధ్యానం చేస్తే నువ్వేంటో నీకు తెలుస్తుంది. ఇది మెయిన్ యొక్క కాన్సెప్ట్ అన్నమాట. ఇది నాకు ఇన్నర్లో నుంచి వచ్చిన మెసేజ్. నేను మీ అందరికీ అందించడం కోసం ఇప్పుడు ఇంత విలువైన సమయంలో మీ దగ్గర రావడం జరిగింది. మరి నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన nature meditation channel NMC channel వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ Thank you, thank you, thank you. అలాగే మా NMC ఛానల్ని ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కామెంట్ రూపంలో కూడా పెడితే నేను ఏమైనా తప్పులు ఉంటే కూడా సరిదిద్దుకోవడానికి నాకు అవకాశం ఉంటుంది. మరి ఇంతటి అవకాశాన్ని ఇచ్చిన NMC channel వారికి ధన్యవాదాలు. Thank you, thank you, thank you.